Hi friends, welcome to my channel. ఈరోజు వెడ్డింగ్స్లో చేసే స్వీట్ ఐటెం చాలా రెగ్యులర్గా చేస్తారు, కానీ చాలా simple and easy kesari sweet ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. జస్ట్ వన్ గ్లాస్ మనం బొంబాయి రవ్వ తీసుకోవాలి. నెక్స్ట్ మనం బాండి పెట్టుకొని one spoon ghee ghee apply చేసుకున్న తర్వాత దానిలో మనం మనం వేసుకోవాలనుకునే నట్స్, క్యాజూ నట్స్ అండ్ బాదం చక్కగా టూ టూ పీసెస్ కింద చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. చక్కగా గీలో చక్కగా ఒక బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే అవి కేసరిలో చాలా టేస్టీగా అనిపిస్తాయి. చక్కగా ఫ్రై చేసుకున్న ఆ నట్స్ని వేరే చిన్న గిన్నెలో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ సేమ్ బాండీలో మనం వన్ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కనుక వన్ గ్లాస్ బొంబాయి రవ్వకి four glasses, same glass four glasses water మనం యాడ్ చేయాలి బాండీకి. యాడ్ చేసిన తర్వాత అవి చక్కగా మనం రైస్ ఉడుకుతుంటే ఎట్లాగా ఉడకాలో అలాగా ఫుల్ బబుల్స్ వచ్చే వరకు ఈ వాటర్ని బాయిల్ చేయాలండి. చేసిన తర్వాత మనం వన్ గ్లాస్ తీసుకున్న బొంబాయి రవ్వ యాడ్ చేయాలి. ఉండలు కట్టకుండా వేస్తున్నప్పుడు ఇట్లా ఇట్లా చక్కగా తిప్పుకోవాలి. అలాగే చిన్న గ్లాస్ కనుక టూ ఇలాచీస్ చక్కగా పౌడర్లా చేసుకో పెట్టుకోవాలండి ప్రక్కన. నెక్స్ట్ దీన్ని ఇట్లాగా అదేంటి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు చక్కగా కలిపి పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో ఏ గ్లాస్ తోటే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో సేమ్ గ్లాస్లో మనం షుగర్ యాడ్ చేయాలండి, స్వీట్ సరిపోతుంది. అలాగే షుగర్ యాడ్ చేసిన తర్వాత టూ స్పూన్స్ గీ కూడా యాడ్ చేస్తే మనకి ఈ కేసరి చాలా చూడటానికి తినటానికి చాలా చాలా బాగుంటుంది. తర్వాత మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కేసరి. ఫైనల్గా మనం ఆల్రెడీ గీలో ఫ్రై చేసుకున్న నట్స్ అన్నిటినీ మనం యాడ్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇంకా లాస్ట్ ఇలాచీ పౌడర్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తే మొత్తం తింటున్నప్పుడు మంచి ఫ్లేవర్తో ఉంటుందండి కేసరి. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్. సేమ్ వెడ్డింగ్లో ఎలాంటి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ వస్తుంది. షుగర్ అయితే మాత్రం వన్ గ్లాస్కి వన్ గ్లాస్ అండి. ఒకవేళ మనం తక్కువ తిందామనుకుంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు, కాదు మేము ఇంకెక్కువ తింటామంటే ఇంకొద్దిగా స్వీట్ కూడా యాడ్ చేయొచ్చు. చాలా సింపుల్ రెసిపీ. Thank you.